బావా, కాఫీ రెడీ రా.
స్మెల్ బాగుంది. టైం.
అసలు ఈ మనిషి ఉన్న చోట ఉండనే ఉండడు. పొద్దున్న నుంచి సర్దుకొని సర్దుకొని తల ప్రాణం తోక్కొచ్చింది.
ఎందుకు అలా అరుస్తున్నావు? నేను తుడుస్తాగా, ఆగు.
ఏంటిది అది?
నా టీ షర్ట్ తుడవడానికి.
వామ్మో, ఇలాంటి క్లాత్లు అసలు యూజే చేయొద్దండి. ఫైబర్ క్లాత్స్ కూడా అసలు యూజ్ చేయొద్దు అనమాట. వీటిలో ఫంగస్ అలాగే ఉంటుంది. అందుకే నేను బెకో కిచెన్ టవల్స్ అయితే తీసుకున్నాను.
రీయూజబుల్
వైప్, వాష్ అండ్ రీయూజ్ అనమాట. అప్ టు హండ్రెడ్ టైమ్స్ అయితే యూజ్ చేయొచ్చు.
made
From bamboo, hundred percent organic అనమాట. Compostable and super strong and absorbent. Easily soak చేసి వాష్ చేసుకోవచ్చు. ట్వంటీ షీట్స్ వస్తాయి. టేర్ చేసి యూజ్ చేయడమే. స్పిల్ అయిన వాటర్, జిడ్డు ఇలాంటివే కాదండి, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు. మిక్సీలు కానివ్వండి, గ్లాసులు కానివ్వండి, ఫ్రిడ్జ్లు, ప్యూరిఫైలు, ఇలా మనకి ఏది కావాలంటే అది చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ వైప్ చేసేస్తే చాలు.
ప్రోడక్ట్.
ప్రోడక్ట్ ని ట్యాగ్ చేశాను, చెక్ చేసేయండి. వాష్ చేసి మళ్ళీ మళ్ళీ యూజ్ చేయొచ్చు హండ్రెడ్ టైమ్స్. చూసావా, ఒక్క షీటు వంద పనులు.
అయ్యమ్మా, ఇది సూపర్.